హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J V V garden all. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటి అంటే, నా దగ్గర ఏమేమి ఉన్నాయి ఫర్టిలైజర్స్, అలాగే మొక్కలకు ఉపయోగపడే విధంగా ఏమేమి అనేది నేను స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ప్రతిదీ యూట్యూబ్లో చెప్పే వాళ్ళదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అని అనుకోకండి. ఎందుకు అంటే నేను చేసుకునేది, నేను చేసేది, దానివల్ల నాకు రిజల్ట్ వచ్చింది మీకు నేను చెప్తున్నానండి. ఎక్కడో చూసి ఏదో చూసి చెప్పేది కాదు. నేను ప్రాక్టికల్గా నేను చూసి చేసి మీకు చెప్తున్నానండి. ముందుగా ఇది అండి ఎగ్షెల్ పౌడరు. ఎగ్స్ మనం ఉడకబెట్టిన తర్వాత, కర్రీ చేసిన తర్వాత ఉంటాయి కదా పై డొలకలు, వీటిని మనం నీట్గా కడిగి పెట్టుకుంటే, లోపల ఏం లేకుండా నీట్గా కడిగి పెట్టుకుంటే నీసు వాసన అనేది ఉండదండి. ఇది బాగా ఆరిపోయినాక, తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ఒకటి మనం చేసుకోవాల్సింది ఇదిగోండి, ఇది ఇలా చేసుకోవచ్చు. ఎండిపోయిన తర్వాత ఇలా చేసుకుని ఇదిగోండి ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇది మట్టిలోని మనం సాయిల్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు కలుపుకోవచ్చండి, లేదంటే మొక్కలో కూడా మొదట్లో వేసుకోవచ్చు. అలాగే ఇవే ఎగ్సెల్స్ని పౌడర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి మిక్సీ వేసుకొట్టామనుకోండి మొత్తం పౌడర్ అయిపోతుంది పిండిలాగా. దీన్ని ఒక రెండు స్పూన్లు ఒక బకెట్లో వాటర్లో కలిపేసుకొని నైట్ మార్నింగ్ మొక్కలకి వేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా మొక్కలు మొదట్లో ఒక్కొక్క స్పూన్ వేసుకోవచ్చండి. ఇది కౌడంగ్ కేక్ అండి, పిడకలు. సంక్రాంతికి ఊరికి వెళ్తాం కదా, భోగి పిడకలు చేస్తాం కదండి, అవి మిగిలిపోయి నేను తెచ్చిపెట్టుకున్నాను. ఇక్కడ ఆవులు అని అంటే నాకు ఇష్టం ఉండదండి. ఎందుకు అంటే అటు ఆవులకి మనం అంటే ఎలా చెప్పాలి, ఇప్పుడు ఊర్లో అనుకోండి గడ్డి తవుడు అవి వేసి చక్కగా వాటికి పెడతారు ఫుడ్డు. అవి చక్కగా పేడ వేసినా కూడా అంత స్మెల్ అనేది ఉండదు. దాంతో మనం చేత్తో పిడకలు వేసుకున్నా కూడా మంచిది అండి. పెడలో చేయి పెట్టడం వల్ల కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ నాకు అటువంటిది ఏం లేదు. బట్ ఇక్కడ ఏంటి అంటే కవర్లు, కుడితి అవి ఇవి ఏదంటే అది తినేస్తే రోడ్డు మీద పేపర్లు అవి ఇవి అట్లా అవి వేసే పేడ కూడా ఎంత దారుణమైన స్మెల్ వస్తుందంటే డ్రైనేజీ స్మెల్ వస్తుంది. అందుకని నేను ఊరి నుంచే తెచ్చుకుంటాను. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క మొదట్లో వేసేసుకుని మనం డైలీ వాటర్ ఇచ్చినప్పుడు ఇది నాని దీంట్లో ఉన్న పోషకాలు అనేది మొక్కకి వెళ్తాయండి. అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఎక్కువ పిడకలు ఎక్కువ మొక్కలు ఉన్నాయి అనుకోండి, ఒక ఐదు ఆరు పిడకలు ఒక బకెట్ నీళ్ళలో నానబెట్టేస్తే పొద్దునకి నానిపోయి ఉంటుంది కదా, ఆ వాటర్ ఇచ్చుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చండి. ఇది వచ్చి పిడకల బూడిదండి. నేను పిల్లలకి సాంబ్రాణి పొగ వేయటం, అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు సాంబ్రాణి పొగ వేయటం అలా చేస్తాం కదా, ఆ పిడకలతోటి నేను సాంబ్రాణి పొగ వేస్తానండి. అందుకోసం అని చెప్పేసి బూడిద వస్తుంది కదా, ఫ్రెష్గా నేను చక్కగా ప దాచిపెట్టుకుంటాను. ఇది ఇప్పుడు చిక్కుడుకాయ పాదు కానీ, టమాటా మొక్కకి కానీ, మందార మొక్కలకి కానీ తెల్లగా నల్లగా బూజులాగా పేనుబంక ఇలాంటివి పడుతూ ఉంటాయి కదా, అలా పట్టినప్పుడు మనం బూడిద స్ప్రే చేసామనుకోండి, స్ప్రే చేయటం అంటే జిమ్మామనుకోండి, బూడిద వేసేసి మొక్క అంతా చల్లేసి ఉంచేస్తే పొద్దునకి మొత్తం కంట్రోల్ అయిపోతుంది. తర్వాత పెస్ట్ ఆయిల్, పెస్ట్ ఆయిల్ అంటే నీమ్ ఆయిల్ వాటర్లో కొంచెం డైల్యూట్ చేసుకుని నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. నేను చేసేది అలా చేసుకుంటే ఆ పేనుబంక, నల్ల పేనుబంక, తెల్ల పేనుబంక అటువంటిది అనేది ఉండదు. ఇంకా ఇది ఇప్పుడు ఈ సీజన్ అంతా మనకి వాటర్ మిలోన్స్ కంపల్సరీ దొరుకుతాయి కాబట్టి వాటర్ మిలోను పేస్ట్ చేసేసి బెల్లం వేసేసి డైల్యూట్ చేసి ఉంచానండి. Three days three three days ఉంచేసాం అనుకోండి, త్రీ డేస్ తర్వాత మనము ఒక బకెట్ నీళ్ళకి ఒక గరిట, ఒక బకెట్ నీళ్ళకి ఒక గరిటె తీసుకొని వేసుకుని మొక్కలకి వేసేసుకున్నాం అనుకో, మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజు నేను చేసి పెట్టుకుని దాచిపెట్టుకున్నవి నా మొక్కల కోసం బూస్టింగ్స్ ఇలా దాచిపెట్టానండి. ఇలా చేశాను. నేను చేసింది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.